ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి విషయం ఏమిటి అంటే, చాలామంది బయట నన్ను అడుగుతున్నటువంటి విషయము, కొంత ప్రచారంలోకి వస్తున్న విషయం ఏమిటంటే, శుక్రుడు వక్రగతి జరగబోతుంది. అది ఎప్పటి నుంచి? మార్చి 2వ తేదీ నుంచి ఏప్రిల్ 13వ తేదీ మధ్యలో వక్రిస్తున్నాడు శుక్రుడు, కాబట్టి ఏదో జరిగిపోతుంది అనేటువంటి ప్రచారాలు వస్తున్నాయి. దీన్ని చాలామంది నన్ను అడగడం జరిగింది. ఏమండి మరి శుక్రుడు వక్రగతి జరిగితే మా రాశి వారికి ఎలా ఉంటుంది, దీనివల్ల ఏమైనా విపత్తులు ఉన్నాయా, దీనివల్ల ఏదైనా ఇబ్బంది కలుగుతుందా అనేటువంటిది దీని గురించి నేను మీకు వివరిస్తాను. అయితే ఈ శుక్రుడు ఉచ్చస్థానంలో ఉన్నటువంటి శుక్రుడు వక్రిస్తున్నాడు కాబట్టి ఈ యొక్క విషయాలపై ప్రతి లగ్నం తెలియని వారికి రాశి నుంచి ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి, మరియు అదేవిధంగా ఏ రాశివారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహార మార్గం చేసుకుంటే ఇబ్బంది కలగకుండా ఉంటుంది అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. కన్యాలగ్నము, కన్యారాశి. కన్యవారికి గనక చూసుకున్నట్లయితే మీకు ఈ శుక్రుడు వక్రగతి సప్తమ స్థానం నుంచి 6వ స్థానంలోకి వస్తున్నాడు. 6వ స్థాన శుక్రుడు ఎప్పుడూ కూడా ఏంటంటే స్త్రీల మూలకంగా శత్రుత్వాలు ఏర్పడతాయి, స్త్రీ మూలకంగా గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఈ స్త్రీ మూలకంగా శత్రుత్వాలు ఏర్పడము, అలాగే ఈ దశమ స్థానం ఏదైతే ఉందో, ఈ లాభస్థానం ఏదైతే ఉందో, ఈ పంచమ స్థానం ఏదైతే ఉందో, ఈ వీటి యొక్క విషయాలు కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటివి ఆరులోకి శుక్రుడు వెళ్తున్నందుకు స్త్రీ మూలకంగా అనవసర శత్రుత్వాలు. రెండవది, ఇక్కడ మీరు ఏదైనా ప్రాపర్టీ లేదా వాహనము కొనుగోలు చేసేటప్పుడు ఒక ఎత్తు అయితే, రెండవది ఏంటంటే కొంతమంది చూడండి ఏదైనా లీజుకి తీసుకుంటారు ప్రాపర్టీని, తీసుకొని దాన్ని మళ్ళీ రెంట్స్కి ఇవ్వడం, లేనట్లయితే రియల్ ఎస్టేట్ సంబంధంగా ఏదైనా ప్రాపర్టీకి ఇంత అడ్వాన్స్ ఇచ్చి మళ్ళీ దాన్ని అమ్మి ఇన్ని డబ్బులు వస్తాయి కదా అనేటువంటి ఒక ప్లానింగ్లో ఉంటూ ఉంటారు. అటువంటి విషయాల్లో అలా ప్రయత్నం చేసేటువంటి వారు కొంత జాగ్రత్తను వహిస్తూ ఉండాలి ఈ యొక్క ప్రాపర్టీ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో. మరియు స్కూల్స్, కాలేజెస్ పెడుతూ ఉంటారు కొంత, ఇటువంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా విద్యా సంబంధించిన ఏదైనా కోర్సెస్ చేసేటువంటి అంశాల్లోని, తల్లిగారి ఆరోగ్య సంబంధించినటువంటి విషయాల్లోని ఈ యొక్క అంశాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. అలాగే మరి మంచి ఫలితాలు కూడా ఇస్తాయి కదండి అంటే ఇక్కడ ప్రధానంగా మీకు సంతాన సంబంధించినటువంటి విషయాల్లో మరియు అదేవిధంగా గమనించుకున్నట్లయితే ఉద్యోగ సంబంధించినటువంటి విషయాల్లో, అంటే ఉద్యోగం కోసం మనకి క్రియేటివ్ ఫీల్డ్స్లో కానివ్వండి, లేనట్లయితే బ్యాంకింగ్ సెక్టార్స్, ఫైనాన్షియల్ సెక్టార్స్, వాహన సంబంధించినటువంటివి కొన్ని ఉంటాయి, అటువంటి ఫీల్డ్స్ కొన్ని, అటువంటి వాటిల్లో కొంతవరకు అనుకూలత అనేటువంటిది ఏర్పడుతుంది. కాకపోతే మీకు సహజంగానే కుజుడు కాస్త దశమంలో ఉన్నాడు కాబట్టి అష్టమాధిపతి, దాని ప్రెషర్ అయితే ఉంటుంది, ఉద్యోగ సంబంధించిన విషయంలో స్ట్రెస్ ఉంటుంది. లగ్నంలో కూడా కేతు ఉన్నాడు కాబట్టి కొంత వైరాగ్య సంబంధించిన ఉంటాయి. కాకపోతే ఈ శుక్రుడు వక్రగతి అనేటువంటిది కొంచెం ఉద్యోగం, ఈ బ్యాంకింగ్ ఫైనాన్స్ సెక్టార్స్లో ఉద్యోగాలు రావడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే ఇక్కడ మీరు ఎవరైనా కానీ ఈ విద్యా సంబంధించిన విషయంలో ఇబ్బంది అవుతుంది అనుకునేటువంటి వారు హయగ్రీవ స్తోత్రాన్ని, జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే అని నామస్మరణ చేయండి. రెండవది ఏంటంటే ఇక్కడ ఈ ఉద్యోగ సంబంధించిన విషయంలో కుజుడు దశమంలో ఉండి స్ట్రెస్ ఉంది కాబట్టి ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయ నమః చేయండి. అన్ని విధాలా మీకు బాగుంటుంది. శుక్ర వక్రగతి వల్ల మరి జాతకం తెలియదండి నాకు, నేనేం చేసుకోవాలని అడుగుతూ ఉంటారు చాలామంది. దీనికి ప్రధానంగా శుక్రుడు ధనానికి, వివాహానికి, వాహనాలకి, గృహాలకి, లగ్జరీ ఐటమ్స్కి, ఇటువంటి వాటికి కారకుడు, ధనానికి. దీనివల్ల ఏమిటంటే ఎవరైనా సరే ఈ యొక్క అంశంలో శుక్ర వక్రగతి వల్ల వీటికి సంబంధించినటువంటి విషయంలో మీ జాతకం తెలిసినా తెలియకపోయినా మీ నక్షత్రం ఏదైనా కానీ వక్రించినంత కాలము కూడా, అంటే మార్చి 2వ తేదీ నుంచి ఏప్రిల్ 13వ తేదీ వరకు ఈ యొక్క విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండండి. ఒకటి. ఇక రెండవ విషయం ఏంటంటే దీనివల్ల దేశకాల పరిస్థితుల్లో ఏదైనా మార్పులు వస్తాయా? శుక్రుడు ప్రధానంగా ధనానికి కారకుడు కాబట్టి ఇక్కడ ఏంటంటే ఈ ధనానికి కారకుడు ఈ కుంభరాశిలోకి వక్రించి చూడడం వల్ల కొన్ని కొన్ని విషయాల్లో ఎలా ఉంటుందంటే కొన్ని దేశాలకు ఆర్థిక మాంద్యం రావడం, అదేవిధంగా ఫైనాన్షియల్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో ఇక్కడ ప్రధానంగా ఏంటంటే మీకు ఎప్పుడైతే ఏప్రిల్ నుంచి ఈ 4 గ్రహాలు, 5 గ్రహాలు, పంచగ్రహ కూటమి, షష్ట ఈ గ్రహ కూటములు ఉన్నాయి. ఈ గ్రహ కూటమి నుంచి బయటకు వస్తున్నటువంటి శుక్రుడు కాబట్టి ప్రధానంగా కొన్ని కొన్ని పార్టీల్లో ఎవరైనా కూటమిగా ఉన్నటువంటి దాంట్లో నుంచి లేడీస్ ఉంటారు కొంతమంది సభ్యులు, అందులో వాళ్ళు కొంచెం బయటికి రావడం కానివ్వండి. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించినటువంటి విషయంలో బుధుడు షేర్ మార్కెట్ కారకుడు. ఈ షేర్ మార్కెట్ కారకుడు అయినటువంటి బుధుడు కూడా మనకి మీనరాశిలో ఉంటాడు. ఆ మీనరాశిలో బుధుడికి ఎవరక్కడ మీకు సపోర్ట్ని ఇస్తారు అంటే శుక్రుడే సపోర్ట్ని ఇస్తాడు చెప్పాలంటే. ఎందుకంటే నీచభంగా రాజయోగాన్ని ఇచ్చేటువంటి గ్రహం శుక్రుడు కాబట్టి ఎప్పుడైతే ఈ 2 మార్చి నుంచి ఏప్రిల్ 13 మధ్యలో సడన్గా ఒక్కోసారి చూడండి షేర్ మార్కెట్ విషయంలో డౌన్ఫాల్ అయిందండి అంటూ ఉంటారు, అలా సడన్గా తగ్గడం కానివ్వండి. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ శుక్రగ్రహం వల్ల కొన్ని లగ్జరీ ఐటమ్స్ ఇట్లాంటివి ఉంటాయి. లగ్జరీ రిలేటెడ్ సంబంధించినటువంటి ఐటమ్స్ విషయంలో కొంతమంది చూడండి బిట్ కాయిన్స్ అని రకరకాలవి పెడుతూ ఉంటారు. అటువంటివి ఏమైనా ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు కాస్త చూసుకొని చేయండి. వక్రించినప్పుడు ప్రతి గ్రహము కూడా ఇక్కడ వక్రించడు. కొన్ని శుక్రుడు, బుధుడు, రవి వక్రించదండి, శని, గురువు, అదేవిధంగా కుజుడు వక్రిస్తాడు. ఈ వక్రగమనం అంటే నిజంగానే వెనక్కి తిరగడం కాదు, ఈ యొక్క సర్కిల్లో మనకి వెనక్కి వెళ్ళినట్టుగా ఆ యొక్క ప్రభావం పడుతూ ఉంటుంది. అంతేకాని నిజంగా వెనక్కి ఏం రావు. రాహుకేతులు సహజంగానే వక్రించి ఉంటాయి. అయితే ఈ వక్రగతిలో గ్రహాలు ఉన్నప్పుడు ప్రత్యేకంగా మీరు అమ్మవారి యొక్క నామం, ముఖ్యంగా లక్ష్మీదేవి యొక్క అష్టోత్తరము, లక్ష్మీ స్తోత్రాలు, లక్ష్మీ దేవి యొక్క ఇవి చేస్తూ ఉన్నట్లయితే అన్ని విధాలా మీకు బాగుండడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ శుక్రవక్రగతి వల్ల చేయవలసినటువంటి దానాది ప్రక్రియలు కానివ్వండి, గోసేవ కానీ ఏం చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ మీరు ఈ సమయాల్లో శివార్చన చేసుకునేటువంటి వారు తీపి పదార్థంతో లేదా తేనెతో శివునికి అభిషేకం చేస్తే కూడా దీని యొక్క ప్రభావం పడదు. రెండవది, గోవులకి చపాతీలు 3 చపాతీలు తీసుకొని దాని మీద తేనె పూసి చక్కగా మీరు తినిపించినట్లయితే, అలా తినిపిస్తూ కూడా లలితా సహస్రనామాల్లో ఓం కామేశబద్ధం మన లలితా సహస్రనామాల్లో ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజసేవితాయై నమః అనే నామస్మరణ చేయడం చాలా ముఖ్యమైనటువంటి అంశం. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ యొక్క శుక్రగ్రహ సంబంధించినటువంటి విషయం ఏదైతే ఉందో ఈ కాంబినేషన్లో పర్టికులర్గా మరి కొంతమందికి శుక్రగ్రహ ప్రభావం వల్ల వాహన సంబంధించింది కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వాహనాలు కొనుగోలు చేసేటప్పుడు, గృహాలు కొనుగోలు చేసేటప్పుడు అని చెప్పాను కదా. ఎప్పుడైనా సరే ఇలా వక్రించినప్పుడు మీ జన్మజాతకంలో కనుక వాహన సంబంధించిన కొనుగోలు చేసేటువంటి గ్రహాలపైన ఏదైనా పాపగ్రహ సంచారాలు జరుగుతున్నా, లేదా మీకు నడుస్తున్నటువంటి మహాదశల్లో అంటే 3వ స్థానాధిపతి లేదా 11వ స్థానాధిపతి, 9వ స్థానాధిపతి ఫలితాలు వస్తున్నప్పుడు కూడా వాహన సంబంధించినవి కొనుగోలు చేయడము, అదేవిధంగా శుక్రుడు పాడై ఉండి కొంతమంది జాతకాలు శుక్ర మహర్దశ నడుస్తున్నప్పుడు కూడా ఈ వక్రించినప్పుడు కొంత జాగ్రత్త పడాలి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇక్కడ మీరు లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మీరు పొంది, అంటే నిత్యము లలితా సహస్రనామాలు చేసుకుంటూ గోసేవ కనుక చేస్తూ ఉన్నట్లయితే, లేదా లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకున్నట్లయితే శుక్రగ్రహ వక్రగతి అనేటువంటిది మీకు ఎక్కడా కూడా నెగిటివ్గా పడదు, పాజిటివ్గా ఉంటుంది. శ్రీమాత్రే నమః.